సమంత తన అభిమానులకు మరో శుభవార్త అందించింది. Truly.Sma పేరుతో కొత్త క్లాతింగ్ బ్రాండ్ను ప్రారంభించి న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ ప్రకటించింది. నటిగా, నిర్మాతగా, వ్యాపారవేత్తగా ఆమె దూసుకుపోతుండగా ఈ కొత్త అడుగుపై అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సమంత ప్రస్తుతం ఇండస్ట్రీలో ఎంతో బిజీగా మారుతున్నారు. ఇన్ని రోజులు పాటు తన వ్యక్తిగత కారణాల వల్ల ఇండస్ట్రీకి చిన్న విరామం ఇచ్చిన సమంత స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారని చెప్పాలి. ఒకవైపు నిర్మాతగా సినిమాలు నిర్మిస్తూనే మరోవైపు నటిగా సినిమాలు, వెబ్ సిరీస్లలో నటిస్తూ బిజీగా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో సమంత సినిమాలతో పాటు బిజినెస్ పై కూడా పూర్తిస్థాయిలో ఫోకస్ పెట్టిన సంగతి. ఇదివరకే ఈమె సాకీ అనే క్లోతింగ్ బిజినెస్ ప్రారంభించారు. ఈ బిజినెస్ ఎంతో అద్భుతంగా రన్ అవుతుంది. అయితే తాజాగా మరో బిజినెస్ రంగంలోకి సమంత అడుగుపెట్టారు. ఇటీవల పెర్ఫ్యూమ్ బిజినెస్ ని కూడా ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇలా బిజినెస్ రంగంలో కూడా సమంత దూసుకుపోతున్నారు. అయితే ఈ విషయానికి మర్చిపోకముందే ఈమె మరో శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. తాజాగా ఈమె Truly.Sma అనే పేరుతో మరో క్లాతింగ్ బిజినెస్ ప్రారంభించారు. ఇందుకు సంబంధించిన ఒక వీడియోని సోషల్ మీడియా వేదికగా ఈమె షేర్ చేస్తూ న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ శుభవార్తను అభిమానులతో పంచుకున్నారు. ఇలా సమంత షేర్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో సమంత అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఈమెకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఇన్ని రోజులపాటు తన వ్యక్తిగత విషయాలు, అనారోగ్య సమస్యల కారణంగా ఇండస్ట్రీకి చిన్న విరామం ఇచ్చిన సమంత ఇప్పుడిప్పుడే కెరియర్ పరంగా బిజీగా ఉండటం, అలాగే బిజినెస్ రంగంలో కూడా దూసుకుపోతున్న నేపథ్యంలో అభిమానులు మాత్రం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే సమంత వృత్తిపరమైన విషయాలలో కాకుండా వ్యక్తిగత విషయాల ద్వారా ఇటీవల వార్తలో నిలుస్తున్న సంగతి తెలిసిందే. ఈమె Naga Chaitanya కు విడాకులు ఇచ్చిన తర్వాత మరొక దర్శకుడు రాజ్ నిడుమోరుతో చాలా చనువుగా ఉంటున్న నేపథ్యంలో వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారా అనే సందేహాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ వార్తలకు అనుగుణంగానే వీరిద్దరూ చాలా క్లోజ్గా మూవ్ అవ్వటం, ఎక్కడికి వెళ్లినా ఇద్దరు జంటగా వెళ్లడం చూస్తుంటే ఈ వార్తలు నిజమేనని, అయితే తమ రిలేషన్ గురించి సమంత అధికారికంగా వెల్లడించకుండా రాజ్తో ప్రేమాయణం నడుపుతున్నారంటూ పలువురు భావిస్తున్నారు. ఇటీవల సమంత తన పెర్ఫ్యూమ్ బ్రాండ్ లాంచ్ కార్యక్రమంలో భాగంగా డైరెక్టర్ రాజ్ను హగ్ చేసుకున్న ఫోటోలను షేర్ చేయడంతో ఈ ఫోటోలు కాస్త సోషల్ మీడియాని షేక్ చేశాయి. ఇలా సమంత ఈ ఫోటోల ద్వారా తమ రిలేషన్ కన్ఫర్మ్ చేసిందా అంటూ అభిమానులు కూడా ఎన్నో సందేహాలను వ్యక్తం చేశారు. ఇలా వీరిద్దరి రిలేషన్ గురించి సోషల్ మీడియాలో ఎన్నో రకాల వార్తలు వస్తున్నాయి. ఈమె మాత్రం ఆ వార్తలను ఎక్కడ ఖండించలేదు. అలాగే వార్తలపై స్పందించకపోవడంతో మరింత బలం చేకూరుతుంది. వ్యక్తిగత, ఆరోగ్య సమస్యల తర్వాత సమంత కెరీర్, వ్యాపారాలలో చురుకుగా మారడం అభిమానులకు ఆనందాన్ని పంచుతోంది. ఆమె కొత్త బ్రాండ్ విజయవంతం కావాలని ఆశిస్తూ ఆమె భవిష్యత్ ప్రయాణానికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.